హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
manchu lakshmi లవ్ మ్యారేజ్ చేసుకుందండి అంతకుముందు ఫస్ట్ మ్యారేజ్, తర్వాత విడిపోయారు, తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఫస్ట్ మ్యారేజ్ విడిపోవటానికి, వాళ్ళిద్దరు సపరేట్ అవ్వడానికి మంచు మోహన్ బాబు అనేది కారణము అనేది ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని గురించి మీరు ఏమంటారు?
అంటే ఆయన కారణం కాదా తర్వాత సంగతి, కానీ ఎప్పుడు ఆమెకి ఇష్టమైతే ఈయనేమి చేయలేడు. ఆమె ఏంటంటే ఎప్పుడైనా లవ్ మ్యారేజ్లో ఇవి చేసుకున్నప్పుడు వీళ్ళు ఒకటి ఊహించుకొని చేసుకోవడం జరుగుతాయి. దాని తగ్గట్టు పరిస్థితులు అక్కడ లేవు అనుకోండి, వీళ్ళు డిసప్పాయింట్ అవుతారు. మనం ఊహించిన లైఫ్కి డిఫరెంట్గా ఏదైనా ఉందనుకోండి, ఇంక వీళ్ళు పశ్చాత్తాపం ఉంటుంది. ఆ టైంలో గనక ఈ పేరెంట్స్ వీళ్ళు ఎవరైనా గనక సపోర్ట్ ఉండి మేమున్నాము రా, నీకు ఇష్టం లేకపోతే నువ్వు భరించాల్సిన అవసరం లేదు, అట్లాంటిది ఏమన్నా ఉంటే ఆటోమేటిక్గా గ్యారంటీ వెంటనే డిఫర్ అయిపోతారు, డైవర్స్కి వెళ్ళిపోతారు.
అంటే అప్పుడు అంటే విడగొట్టింది అంటే ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చేసి లోపల బంధించి కొట్టారు, బాగా చిత్రవద చేశారు, అందుకనే ఈ విధంగా విడిపోయారు.
లేదు లేదు, అంతకు ముందు అది అంటే వెళ్ళిపోక ముందు ఎల్లప్పుడు మ్యారేజ్ వాళ్ళు, దానికి ముందు అట్లాంటివి ఏదో ఆయన ఆమె మీద కోపపడటమో లేకపోతే ఏదో సహజంగా ప్రతి ఇంట్లో జరిగేవాడు. కూతురు ఏమన్నా లవ్ చేసింది అంటే సరే పోయి చేసుకుని రా అని చెప్పరు కదా అప్పుడు. ఆ టైంలో ఇవి జరిగినాయి. కానీ తర్వాత ఆమె ఎలోపోయి అతనితో పెళ్లి చేసుకుంది. తర్వాత కొన్నాళ్ళ తర్వాత వచ్చేసింది. అది.
ఓకే. దాంతో పాటు ఇప్పుడు వాళ్ళ గొడవలు జరుగుతుంది సోషల్ మీడియాలో, అందరికి తెలిసిన విషయమే. అయితే ఈ రోజు ఒక ట్వీట్, ఒక ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. తన కూతుర manchu lakshmi సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో తన కూతురుతో బీ కూల్ అనేది ఒక పోస్ట్ చేశారు. అంటే అంతా ఇది సద్దుమణిగింది అనే ఉద్దేశంతో లేదంటే అసలు ఏంటి?
లేదు, ఇద్దరికి అడ్వైజ్ లాగా ఇచ్చినట్టు. బీ కూల్ అంటే ఇద్దరు కూల్ గా ఉండండి, గొడవ లేకుండా అని అన్నట్టు. దాని సహజంగా అక్క కాబట్టి ఇద్దరికి తమ్ముళ్ళకి ఆమె పరిస్థితుల్లో డైరెక్ట్ గా చెప్పే పరిస్థితి లేదనుకోండి. ఎందుకంటే ఈడు వాడు ఇద్దరు మనం ఇద్దరు తమ్ముళ్ళు అయినా కానీ ఇద్దరు వినే పరిస్థితిలో లేరు అనేది అర్థం అవుతుంది మనకి. ఆమె మన మంచు మనోజ్తో కూడా ఆమె గంట సేపు ఏమో మాట్లాడింది. కాకపోతే ఇతను ఆమె చెప్పిన మాటలు కానీ ఏవి వినలేదు. అతని ధోరణిలో అతను ఆ గొడవ పడే దీనిలోనే ఉన్నాడు. ఏమో అంతసేపు మాట్లాడినా కానీ ఉపయోగం లేకుండా పోయింది.
ఓకే.
దాంతో ఏమో సైలెంట్ అయిపోయింది. తర్వాత మనో విష్ణుతో మాట్లాడటానికి ఏముండదు, ఎందుకంటే వీళ్ళు ఆటోమేటిక్ గా ఫాదర్కి వీళ్ళు అనుకూలంగానే ఉన్నారు. మనోజ్ ఒక్కడే డిఫర్ అయి ఉన్నాడు. కాబట్టి విష్ణుతోనూ వాళ్ళతో మాట్లాడేది ఏముండదు.
వాళ్ళ తరఫునే ఉంటుంది ఆటోమేటిక్ గా. మనోజ్ అంటే ఏంటంటే ఇష్టం బాగా మిగతా ఇప్పుడు విష్ణు కన్నా మనోజ్ మీద ఇష్టం ఉంది.
అవును. అంటే తను మ్యారేజ్ చేసింది కూడా manchu lakshmi కదా.
ఆయన మ్యారేజ్ కి మెహందీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్ ఇవి కూడా ఆమె ఆర్గనైజ్ చేసి చేయటం జరిగింది.
దగ్గరుండి చేసింది.
అది కూడా చూసాం మనం. అతని మీద బాగా ఇష్టం ఉంది ఆమెకి. మాట్లాడితే అతనైతే డిఫర్ అయ్యాడు, ఈ మాటలు కానీ చెప్పింది ఏమి వినిపించుకోలేదు అనేది మనకు అర్థమవుతుంది. దాని తర్వాతే అతను ఈ గొడవ అంతా ఈ కేసులు దాకా పోవటము, కొట్లాట్లు ఇవి జరిగినాయి.
అంటే ఇంత జరుగుతున్నా కనీసం manchu manoj తల్లి కూడా స్పందించట్లేదు. ఎందుకని అంటారు?
ఆమె ఫస్ట్ నుంచి ఎక్కడ ఎప్పుడు బయట రాలేదు.
అంటే ఎవరి సైడ్ మాట్లాడాలో తెలియకనా, లేకపోతే అసలుకి మాట్లాడటం ఇష్టం లేకనా, ఏంటి అసలుకి?
అంటే ఇంతకు ముందు కూడా మనోజ్ 2 సార్లు డిఫర్ అయ్యి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నా తప్పు అయిపోయిందని ఇంటికి వచ్చి కొన్నాళ్ళు ఉండి మళ్ళీ గొడవ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయి ఇవి జరిగినాయని మోహన్ బాబే చెప్పాడు నిన్న దీనిలో.
అవును. అవును.
ఈ సందర్భంలో ఆమె కూడా సపోర్ట్ గా ఇంకోసారి తప్పు చేయలే, రానిద్దాము, ఇంట్లో పెట్టుకుందాం అని 2-3 సందర్భాల్లో ఆమె 2-3 సార్లు ఇది జరిగినప్పుడు ఆమె మోహన్ బాబుతో మాట్లాడి ఆయన్ని కూల్ చేసి రికమెండ్ చేసి మళ్ళీ తెచ్చి ఇంట్లో పెడతాము, మళ్ళీ ఈయన గొడవ పెట్టుకొని పోవటం ఇవి జరిగినాయి అనేది అర్థం అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇది ఏంటంటే తెగేదాకా ఏది లాక్కూడదు అన్నట్టు ఇప్పుడు తెగేదాకా వచ్చింది పరిస్థితి. ఈ టైంలో ఆమె మెంటల్ గా అప్సెట్ అయ్యి హాస్పిటలైజ్డ్ కూడా అయిందని మనకి తెలుస్తుంది. మొన్న ఆమె ఈ గొడవ జరిగిన తర్వాత హాస్పిటల్లో చేరారు.
ఓకే. సో ఇప్పుడు manchu lakshmi వీళ్ళిద్దరికి అంటే కొంచెం మాట్లాడి రాజీ చేయడానికి ట్రై చేయొచ్చు, కానీ చాలా వరకు వెడంగా ఉందని ఒకటి అవును.
manchu lakshmi ఇంకా అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడింది ఏం లేదు, అయిపోయింది. ఇంకా ఎవరికి చెప్పే పరిస్థితులు ఆమె లేదు కదా. ఇప్పుడు ఆమె తండ్రికి ఎదురు తిరిగినోడు వీళ్ళు తండ్రి మాట అనుకుండా ఇట్లా ఏముంది అంటే హోల్డ్ ఉండదు కదా.
అక్కకి తిరగరంటారా?
నువ్వు అసలు నీకు పెళ్ళి అయిపోయింది, నువ్వేంది మాకు చెప్పేది అన్నారు ఇద్దరు ఎవరైనా కానీ, నీ పని నువ్వు చేసుకో అంటారు అంతేగా.
ఓకే.
ఇంకా ఏది ఇంకా ఎక్స్ట్రీమ్ గా వెళ్ళి ఏమైనా కమాండింగ్ గా పోతే ఓ రకంగా ఉందాగా చెప్పాలని చూసింది, వాళ్ళు వినే పరిస్థితి లేరు, ఉందాగా అవుదాం నామా కాముంది ఈ ఇష్యూలో ఎంటర్ అవ్వకుండా. అది మోహన్ బాబు కూడా ఆయన చెప్పుంటాడు, నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకుండా నువ్వు పక్కన ఉండు అని చెప్పే అవకాశం ఉంది.
జోక్యం చేసుకోము.
అది కూడా మనకు అనిపిస్తుంది.
ఓకే. మహేష్ గారు, ఇప్పుడు ఈ గొడవ అసలుకి ఎటువైపు దారి తీయచ్చు, అసలుకి ఎప్పుడు సద్దుమణుగుద్ది అంటారు?
సర్దుమణగటం అంటే ఇంత సాగ జరిగిన తర్వాత తొందరగా అంత ఫాస్ట్ గా రెండో రోజు భుజాల మీద చేతులు వేసుకుని కావిలిచ్చుకొని కలిసిపోయే పరిస్థితి అయితే ఇప్పుడు ఉన్న ఈ హీట్ మీద జరగదు. కానీ ఫ్యూచర్ లో ఏదైనా మోహన్ బాబు ఇంత ఏజ్, ఆయనే మన పోలీస్ కంప్లైంట్ లో ఇచ్చాడు 78 years నాకు, నేను ఓల్డ్ సీనియర్ సిటిజన్, నేను సీనియర్ సిటిజన్ గా ఈ టైంలో ఆయన ప్రశాంతంగా జీవితం గడపాలి అసలు.
అవును. అవును.
ఇట్లాంటి కేసులు దరిద్రంగా కుటుంబంలో చిచ్చు ఎవరికైనా చాలా అది ఏదో స్వామి చెప్పినట్టు ఉంటుంది, నరం మీద పుండు.
ఈ టెన్షన్స్ తోటి. అవును. హ్మ్.
అట్లా ఉండే పరిస్థితిలో ఆయన ఇవన్నీ జంజాటాలు వదిలించుకోవాలంటే ఆయన ఏం చేయాలో అది చేసుకోవటం ఉత్తమమైన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరికన్నా ఎవరికి ఇవ్వాల్సింది ఏదన్నా పంచాల్సిందో ఆస్తి ఏదన్నా ఉంటే
అదే పనిచేస్తే సరిపోతుంది కదా! ఇప్పుడు ఇద్దరు కొడుకులున్నారు. ఒక కూతురుంది. ముగ్గురికి సమానంగా ఆస్తి పంచేస్తే సరిపోయి గొడవలన్నీ ఉండవు కదా అసలకి.
manchu lakshmi ఓపెన్ గా అంది మనం ఒకసారి ఆ సందర్భంలో, మా నాన్న ఇంతవరకు మాకు ఆస్తి పంచలేదు, మాకు పెళ్ళిళ్ళే ఇంత పెద్దోళ్ళు అయ్యాము, మేము చచ్చిపోయేదాకా కూడా మా నాన్న మాకు ఆస్తి అని కూడా అందాము.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అంటే సరదాగా అన్నట్టే అందాము.
ఆ!
సరదా అయినా కానీ సీరియసే కదా జరిగింది విషయం అయితే అదే.
సీరియసే కదా అది. ఆ! ఆ!
అది ఇట్లా ఎప్పుడైనా ఒక వయసు దాకుండి ఇంత దాకుండి మనకి పిల్లలు ఆ ముగ్గురు ఎవడి ఇవ్వాల్సింది ఇవ్వదలుచుకున్నది వాళ్ళకి ఇచ్చి, నేను ఇంతే ఇవ్వదలుచుకున్నా అంతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానిలో హక్కు ఎవడికి లేదు వీళ్ళకి, ఆయన కష్టార్జం కాబట్టి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
అవును. ఆ!
నేను ఇంత ఇవ్వదలుచుకున్నా అని ఇచ్చేసి ఆయన దగ్గర పెట్టుకొని ఆయన తదనంతరం ఆయన ఎవరికి ఇష్టం అయితే కూతురికే నాకు ఎక్కువ ఇచ్చాను, జూబ్లీ ఇల్లు కూడా మంచు లక్ష్మికే ఇచ్చానని చెప్పి ఆయన చెప్పాడు ఆ సందర్భంలో.
ఆ! ఆయన దగ్గర కొంచెం పెట్టుకుంటు. ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా ఎవడు ఇష్టం అయితే వాళ్ళకి ఆయన ఇచ్చుకోవచ్చు తర్వాత తదనంతరం వీలునామా రాసుకొని.
అవును. అవును.
ఆ పని చేస్తే ఆయన ప్రశాంతంగా ఉంటాడు, గొడవలు ఉండవు. ఇప్పుడు ఇది కూడా ఆయన కష్టార్జితం ఆ ఇల్లు.
హ్మ్.
ఆ ఇంటి మీద ఎవడు పోయినా కానీ అది రాంగే.
హ్మ్. హ్మ్.
కొడుకులైనా సరే ఆయనకి ఇష్టం లేకుండా ఆయన ఇంట్లో ఉండకూడదు.
హ్మ్.
ఆయన బయటికి పోమంటే పోవాల్సిందే.
హ్మ్.
అట్లానే వీళ్ళకి అడిగే రైట్ కూడా లేదు, ఇస్తావా చేస్తావమ్మా కానీ అడిగే రైట్ లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు జరిగే పరిస్థితులు ఇవి ఎవరైనా సరే దృష్టిలో పెట్టుకొని, మనకి అసలు ఇంత వయసు వచ్చింది, పిల్లలు ఇట్లా పెళ్ళి అయ్యి పిల్లలు ఉండి వాళ్ళకి కూడా ఇప్పుడు ముగ్గురికి పిల్లలు ఉన్నారు, ఈయన ముగ్గురు పిల్లలకి పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాల్సింది ఇవ్వదలుచుకుంది ఏదన్నా ఇచ్చేసి, ఈ గొడవ ఏంటంటే ఇంట్లో blood is thicker than water అని ఇది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా బ్లడ్ రిలేషను ఎప్పటికైనా కక్షలు కాకుండా జీవితకాలం ఉండవు సొంత బిడ్డలకిను తల్లికి తండ్రికి బిడ్డలకి.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి 4 రోజుల్లో వాళ్ళే సర్దుకొని, కాకపోతే ఈయన పెద్దరికంగా ఈయన ఏం చేయాలో అది చేస్తే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది లేకుండా ఆ రకంగా ఆయన కనుక ఆలోచించేదన్నా ఇనిషియేట్ తీసుకొని చేస్తే ఈ గొడవ మెల్లిగా సర్దుమణుగుతుంది ప్రస్తుతం.
హ్మ్. బావుంటది. హ్మ్. బావుంటుంది. హ్మ్. అవును.
తర్వాత తర్వాత జరిగే దీన్ని బట్టి తండ్రి మీద గౌరవం అవి లేకుండా ఎవరికి ఉండవు, తల్లి తండ్రిని ఎవరు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మనోజ్ కూడా మారి కొంచెం ఇది ఏదైనా తండ్రి మీదకి ఈ విషయాల మీద గొడవలకో దాడికో పోవటం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్ కాదు అసలు.
పిల్లలు ఎవరు వెళ్ళినా కానీ తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలి, నైతిక విలువలతో ప్రవర్తించాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అవి లేకుండా ఆస్తి లేదనో ఇంకోటో ఇంకోటో మాట అన్నాడనో ఇట్లా దూషించడం, కేసులు పెట్టిదా పోవటం, ఇంకోటి జరగటం అనేది చూస్తే మన సంస్కృతికి అయితే అది విరుద్ధము, అసలు అది మంచి పద్ధతి అయితే కాదు.
అవును. హ్మ్. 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 విరుద్ధం. హ్మ్. హ్మ్. ఓకే అండి. Thank you.